మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ ఎటు వెళ్తారు అన్నట్టు కుటుంబంలో గడపడానికి ప్రయత్నిస్తారా, లేకుంటే ఏదైనా పార్టీలో చేరతారా? పవన్ ను ఓడించిన గ్రంధి శ్రీనివాస్ ఎటు వెళ్తారు? ఆయన సైతం రాజకీయాల్లో స్తబ్దుగా ఉండిపోతారా, ఏదైనా పార్టీలో చేరతారా? పొలిటికల్ సర్కిల్లో ఇదే ఆసక్తికర చర్చ. అయితే అవంతి శ్రీనివాసరావు మాట తెలియదు కానీ గ్రంధి మాత్రం కాషాయ పార్టీ వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. వైసీపీకి రాజీనామా చేసిన భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ రాజకీయ పయనం ఎటు అన్న చర్చ అయితే మొదలైంది. ఆయన పార్టీని వీడుతూ జగన్ మీద చాలా హాట్ కామెంట్స్ చేశారు. వాటిలో మిగిలినవి ఎలా ఉన్నా జగన్ ఆయనకు ప్రామిస్ చేశారని ప్రచారంలో ఉన్న మాట మేరకు మంత్రి పదవి ఇవ్వకపోవడం మాత్రం కొంత ఆవేదన కలిగించేదే అంటున్నారు. పవన్ ని ఓడించడం అంటే జైంట్ కిల్లర్ కిందనే చూడాలి. పైగా పవన్ ని రియల్ హీరో అని గ్రంధి శ్రీనివాస్ రియల్ హీరో అని జగన్ బహిరంగ సభలోనే బోధించారు. ఆయనను ఆకాశానికి ఎత్తేశారు. ఇంతలా ఆయనకు కితాబిచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వంలో రెండు దఫాలుగా మంత్రులను తీసుకున్నప్పుడు కూడా గ్రంథికి చోటు కల్పించకపోవడమే ఈ రోజున ఆయన పార్టీని వీడేందుకు కారణమైందని అంటున్నారు. అయితే గ్రంధి శ్రీనివాస్ పార్టీని వీడినా ఆయనకు చేరేందుకు పార్టీ ఏదన్నదే చర్చగా ఉంది. జనసేనలో చూస్తే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే జనసేన నుంచే పులపర్తి రామాంజనేయులు బలంగా ఉన్నారు. ఆయన ఉండగా గ్రంథిని చేర్చుకోవడం చేయనే చేయరు. పైగా ఆయన అంటే పవన్ కి ఎంతో గురి ఉంది. మరోవైపు టీడీపీకి అయితే నేతల కొరతే లేదు. బలమైన నాయకులు ఎంతో మంది ఆ పార్టీలో ఉన్నారు. ఇక గ్రంథి రాకను అటు జనసేన ఇటు టీడీపీ నేతలు కూడా వ్యతిరేకిస్తారంటున్నారు. దాంతో గ్రంథికి రూట్ ఏది అంటే కూటమిలో ఉన్న మూడవ పార్టీ బీజేపీ అంటున్నారు. బీజేపీలో గనక గ్రంధి శ్రీనివాస్ చేరితే కూటమిలో రేపటి ఎన్నికల్లో పొత్తుల్లో భాగంగా టికెట్ ని భీమవరం నుంచి సాధించుకునే ఛాన్స్ అయితే ఉందంటున్నారు. ఇక కేంద్ర సహాయ మంత్రిగా ఉంటూ నరసాపురం నుంచి ఎంపీగా గెలిచిన శ్రీనివాసరాజుతో గ్రంథికి మంచి రిలేషన్స్ ఉన్నాయంటున్నారు. దాంతో ఆయనతో కలిసి బీజేపీ వైపుగానే వెళ్తారంటున్నారు. బీజేపీకి గోదావరి జిల్లాల్లో నాయకత్వ కొరత ఉంది. దాంతో పాటు పార్టీలో ఎవరు చేరినా రెడ్ కార్పెట్ అయితే ఖచ్చితంగా పరుస్తారు. దాంతో గ్రంధి శ్రీనివాస్ చూపు బీజేపీ వైపు ఉందంటున్నారు. మరోవైపు చూస్తే గ్రంధి శ్రీనివాస్ వైసీపీని వీడడానికి అతి ముఖ్యమైన కారణం ఇటీవల ఆయన వ్యాపారాల మీద ఆదాయపు పన్ను శాఖ దాడులు చేయడమని కూడా అంటున్నారు. భీమవరం, ప్రకాశం జిల్లాలో ఉన్న గ్రంథి వ్యాపారాలు, ఆక్వా కర్మాగారం మీద కూడా దాడులు జరిగాయంటున్నారు. దీంతో బీజేపీలో చేరితే ఈ కేసుల బెడద నుంచి తప్పించుకోవచ్చన్న అభిప్రాయం ఏదో ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇలా రాజకీయ వ్యాపార కారణాల రీత్యా ఆయన వైసీపీని వీడారని అంటున్నారు. మొత్తానికి గ్రంథి బీజేపీలో చేరితే అటు బీజేపీకి ఇటు ఆయనకు కలిసి వస్తుందంటున్నారు.